నమస్తే, నా పేరు Krishnamraju V V R, president, Andhra Pradesh Editors Association. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కాదంబరి జత్వాని అనే పేరు ఎక్కువగా వినిపిస్తోంది. బాంబే నుంచి వచ్చిన ఆమె విజయవాడలో ఇద్దరు ఐపీఎస్ల మీద ఫిర్యాదు కూడా చేసింది. ఆవిడ అభియోగం ఏమిటంటే, తనను విజయవాడ పోలీసులు దారుణంగా వేధించారు, తనను చాలా ఇబ్బంది పెట్టారు అనేది ఆవిడ అభియోగం. ఇదంతా కూడా ఎన్నికల ముందు ఆవిడ్ని ఇబ్బంది పెడితే ఇప్పుడు ఆవిడ విజయవాడ వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. నిజానికి ప్రపంచంలో ఏ మహిళకు ఇబ్బంది కలిగినా, ఎవరు ఇబ్బంది పెట్టినా అది ఖచ్చితంగా ఖండించవలసిన అంశమే. అలాగే కాదంబరి జత్వాని గారికి నిజంగా ఇబ్బంది కలిగి ఉంటే ఆ ఇబ్బంది పెట్టిన వారు శిక్షార్హులే అవ్వాలి. అయితే కొన్ని సందర్భాల్లో మహిళల్లో కూడా కొందరు తప్పులు చేయటం సహజమే, వారు తప్పుడు కేసులు పెట్టడం కూడా సహజమే. అయితే ఇప్పుడు ఈ కాదంబరి జత్వాని గారు ఈ తప్పుడు కేసులు ఈ రెండింటిని ఎందుకు మీరు ప్రస్తావిస్తున్నారని చెప్పి అడగవచ్చు. ఎందుకంటే ఈ కాదంబరి జత్వాని గారు గతంలో ప్రముఖ పారిశ్రామికవేత్త జిందాల్ గారి మీద కూడా కేసు పెట్టింది. సరే, కేసు పెట్టచ్చు, దానికి ఉందని చెప్పి అనుకుంటారు. నిజానికి జిందాల్ గారికి దాదాపు అరవై సంవత్సరాల పైన ఉంటే, ఈవిడికి ముప్పై సంవత్సరాలు ఉంటే ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ థర్టీ ఇయర్స్ ఉంది. ఓకే, ఉండొచ్చు. జిందాల్ గారు ఆయనకి ముగ్గురు కొడుకులు, భార్య, ఏడుగురు మనవలు ఉన్నారు. అటువంటి వ్యక్తితో ఈ కాదంబరి జత్వాని గారు జత కట్టారు. వారితో కలిసి కొంతకాలం గడిపారు కూడా, గడిపారేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది. అయితే ఇక్కడ అంశం ఏంటంటే, ఒక వివాహితుడైన వ్యక్తి జిందాల్ గారు, ఆయన వద్దకు ఈ కాదంబరి గారు వెళ్ళి మన మధ్య సంబంధాన్ని ఇలా ఉంచకూడదు, దాన్ని లీగలైజ్ చేద్దాం, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి ఆవిడ జిందాల్ మీద ఒత్తిడి తెచ్చారు. ఈ విషయాన్ని ఎవరు చెప్పారంటే, ఈ విషయాన్ని కాదంబరి గారే తన ఫిర్యాదులో పేర్కొన్నారు.
జిందాల్ గారికి నాకు మధ్యన ఒక బంధం ఉంది. అయితే ఆ బంధాన్ని లీగలైజ్ చేయడానికి నేను ప్రయత్నించాను. వివాహం చేసుకోమని చెప్పి అడిగితే ఆయన తిరస్కరించారు అని చెప్పి ఆవిడ కోపంతోనో బాధతోనో కేసు పెట్టింది జిందాల్ గారి మీద. అయితే పోలీసులు ఆ కేసును ఎంక్వైరీ చేసే క్రమంలో కొంత జాప్యం జరిగితే ఈ పోలీసుల మీద, అంటే ముంబై పోలీసుల మీద కూడా ఆమె హైకోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి వచ్చిన ఆదేశాలతో జిందాల్ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించింది. ఆ తర్వాత పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేసి కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు చెప్పారు. అదేమిటంటే, కాదంబరి గారు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్న అంశాలు పొంతన లేకుండా ఉన్నాయి. ఆవిడ చేసిన ఆరోపణలో ఒక్కదానికి కూడా ఆధారం సమర్పించలేకపోయింది అన్నది పోలీసుల అభియోగం. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏమంటారంటే, ఈ జిందాల్ గారు తనను అంటే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన తనను హోటల్ తాజ్ ల్యాండ్ ఎండ్స్ అనే హోటల్లో మేము కలుసుకున్నాం. ఆ కలుసుకోవటం కూడా ఈమె కాదంబరి గారు ఈ తాజ్ ల్యాండ్ ఎండ్స్లో ఒక సూట్ బుక్ చేస్తే ఆమె పేరున దానికి జిందాల్ గారు వచ్చారంట. మేమిద్దరం అక్కడ చాలాసేపు మాట్లాడుకున్నాం అని చెప్పి ఆవిడ చేసిన అభియోగాల్లో ఒకటి. అక్కడ అతను నా నన్ను ముద్దు కొట్టుకోపోయాడు, నువ్వు వద్దని చెప్పి వారించాను అని చెప్పి. అయితే పోలీసుల దర్యాప్తులు ఏంటంటే, అసలు ఆ రోజున అంటే మీకు నేను మీకు ఇంత చెప్పిన రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగు తేదీన అసలు ఆవిడ పేరున అక్కడ ఎటువంటి రూమ్ బుక్ కాలేదు. సీసీ కెమెరాలను పరిశీలించినప్పుడు కూడా జిందాల్ కానీ ఆవిడ కానీ ఆ హోటల్కి వచ్చినట్లుగా ఆధారాలేమీ కనిపించలేదు. అంటే ఆవిడ చేసిన అభియోగాల్లో ఒకటి తప్పని చెప్పి పోలీసులు అభిప్రాయపడ్డారు. తర్వాత దీన్ని కోర్టు చెప్తే కోర్టు కూడా దాన్ని విశ్వసించింది. అది ఒక తప్పు. ఇక రెండో తప్పుకు వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఎనిమిదిన నేను జిందాల్ గారు దుబాయ్లో కలుసుకున్నాం కలుసుకున్నాం అక్కడ కొంత కొద్దిసేపు గడిపామని చెప్పి చెప్పారు ఆవిడ. అయితే దీనికి సంబంధించి జిందాల్ గారు ఏం చెప్పారంటే, అసలు ఆ రోజు నేను దుబాయ్ వెళ్ళలేదు, నేను ఇండియాలో ఉన్న ఆలీబాగ్ జిందాల్ యూనిట్లో నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను అని చెప్పి ఆధారాలతో సహా నిరూపించాడు ఆయన. అంటే కాదంబరి గారు చేసిన రెండో ఎలిగేషన్ కూడా ఫాల్స్ అని చెప్పి పోలీసులు చెబితే కోర్టు నమ్మింది. మూడో దానికి వచ్చేటప్పటికి నేను జిందాల్ గారికి పదే పదే మెసేజ్లు పెడుతున్నా ఆయన తీయటం లేదు, నా సంగతి ఏం చే ఏం చేసావని చెప్పి అడిగినా ఆయన పట్టించుకోవటం లేదు. అందుకే నేను ఆయన ఉంటున్న కార్యాలయానికి వెళ్ళాను. అది కేసీబీ ఆఫీస్ అని చెప్పి అంటారంట. ఆ కార్యాలయానికి వెళ్ళి నేను ఆయన నిలదీశాను. నిలదీస్తే ఆయన కంగారు పడి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నువ్వు గొడవ చేయొద్దు, నువ్వు వెళ్ళిపో, తర్వాత మాట్లాడదామని చెప్పి చెప్పి నన్ను శాంతపరిచి ప్రయత్నం చేశారు అని చెప్పి ఆవిడ అభియోగం. ఇదంతా కూడా ఆమె తన కంప్లైంట్లో పేర్కొంది. అయితే దీని మీద కూడా పోలీసులు విచారణ చేస్తే ఈ కేసీబీ ఆఫీస్ అనేది పూర్తిగా అద్దాలతో నిర్మించిన ఆఫీసు గది. అక్కడ ఎవరు వచ్చి వెళ్ళినప్పటికీ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ కూడా పోలీసులు మేము ఎంక్వైరీ చేశాము, అయితే అక్కడ ఈ కాదంబరి వచ్చినట్టుగా మా దగ్గర ఎటువంటి సమాచారం లేదు అని వారు చెప్పారు. సీసీ కెమెరా పరిశీలిస్తే అక్కడ కూడా లేదు, ఎటువంటి ఆవిడ వచ్చినట్టు జాడలు లేవని చెప్పి మాకు నిర్ధారణ అయ్యిందని చెప్పి పోలీసులు చెప్తే కోర్టులు నమ్మాయి. సరే, ఇక్కడితో ఏమైందంటే కోర్టుకు సంబంధించి వారు బాంద్రాలో దాన్ని ఈ కేసుకు సంబంధించి వారు విచారణ కోసం అని చెప్పి కాదంబరి గారిని పిలిస్తే పదే పదే పిలిచినా కానీ ఆమె కోర్టుకు రాలేదు అన్నది పోలీసుల అభియోగం. చివరికి ఏమైందంటే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో ఈ కేసును కోర్టు కొట్టివేసింది. ఇది తప్పుడు కేసు, ఇది ఈ రేప్ ఎలిగేషన్స్ అనేది ఫాల్స్ అని చెప్పి కోర్టు నమ్మి కోర్టును కొట్టివేసింది. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఒక వర్గం మీడియా, తెలుగుదేశం పార్టీ అండుకోకు సంబంధించిన నాయకులు ఏం చెప్తున్నారంటే ఈ కేసును ఉపసంహరించుకోమని ఆంధ్రప్రదేశ్ పోలీసులు కాదంబరిని బలం ఫోర్స్ చేశారు. దాంతో ఆమె భయపడిపోయి ఆ కేసును ఉపస ఆ కేసును ఉపసంహరించుకునేలా చేశారు పోలీసులు అని చెప్పి అనేది వారి అభియోగం. కానీ నిజానికి ఆవిడ ఈ కేసును ఉపసంహరించుకోలేదు, కోర్టు కొట్టివేసింది. ఒకవేళ ఆవిడ యాబ్సెన్స్లో అంటే ఆమె రాలేకపోయినప్పటికీ కూడా తిరిగి ఆ కేసును రీఓపెన్ చేయొచ్చు. ఫిబ్రవరిలో కొట్టేస్తే ఇది ఆగస్టు కాబట్టి ఈ నాలుగైదు నెలల్లో ఆవిడ మళ్ళీ ఒక్కసారి హైకోర్టును అది ఇంకో సంబంధిత కోర్టును వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఈ కేసును తిరిగి రీ రీఓపెన్ చేయండి, నేను ఆ సమయంలో నేను స్థానికంగా లేను నేను అని చెప్పి అంటే ఆ కేసును వాళ్ళు తిరిగి రీ రీఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. కానీ అటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. అటువంటి ప్రయత్నం చేయకపోగా తాజాగా ఇప్పుడు ఏపీకి వచ్చినప్పటికీ ఈ ఎన్నికలకు ముందు నన్ను తప్పుడు కేసు పెట్టి నా మీద తీసుకొచ్చారు, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు, నన్ను బాగా హింసించారు అని చెప్పి ఆవిడ ఆరోపణ. దీనికి సంబంధించి అతను కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్. అయితే కుక్కల విద్యాసాగర్ ఎవరంటే గతంలో కృష్ణా జిల్లా జడ్పీ చైర్ చైర్మన్గా పనిచేసిన కుక్కల నాగేశ్వరరావు కొడుకు. కుక్కల నాగేశ్వరరావు గారు విశాఖకు వెళ్ళిన తర్వాత విశాఖలో ఆయన స్థిరనివాసం ఏర్పాటు చేసుకుని అక్కడ ఎస్కే షిప్పింగ్స్ అని పెట్టుకుని బాగా ఆర్జించాడు ఆయన. ఆయనకు కొన్ని వీక్నెసెస్ ఉన్నాయి. బహుశా అదే వీక్నెసెస్ కొడుకు కూడా వచ్చి ఉంటాయి, వచ్చి ఉండవచ్చు. దీంట్లో భాగంగానే ఈ కాదంబరి గారికి ఆయనకి మధ్యన కూడా ఒక సంబంధం అనేది నడిచినట్టుగా ఉంది. కాదంబరి గారు ఏమంటారంటే, నాకు ఇతను కుక్కల విద్యాసాగర్ రావు నాకు ఒక అసభ్యకరమైన ఫోటో పంపించాడు, నాకు నాకు చూపించాడు ఫోన్లో అని చెప్పి ఆ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి ఇప్పుడు చూపిస్తుంది పోలీసులకి. నిజానికి ఆ ఫోటో ఎప్పుడో పంపించాడు ఆయన. పంపించిన వెంటనే ఆవిడ నటి కాబట్టి ఆ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఇంకెక్కడ దాన్ని చూపించి కేసు నమోదు చేయించే విధంగా ఆవిడ ప్రయత్నించవచ్చు. కానీ అటువంటి ప్రయత్నం చేయలేదు ఆవిడ. నిజానికి అంటే ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా సినీ నటు నటీ మణుల మీద ఎవరైనా ఏదైనా కామెంట్ చేస్తే అది పెద్ద కేసుగా మారుతుంది. కాస్టింగ్ కావచ్చు ఏదో అంటున్నారు దాన్ని ఏదో. ఇటువంటి నేపథ్యంలో అటువంటి అసభ్యకరమైన ఫోటోను అతను పంపిస్తే, అంటే కుక్కల విద్యాసాగర్ పంపిస్తే, మీరు ఎందుకు దాన్ని మీ దగ్గర ఉంచుకున్నారు, ఎందుకు మీరు కేసు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు? ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంటే కాదంబరి జత్వానీ గారు వారు కూడా కొన్ని తప్పులు చేసినట్లుగా కనిపిస్తోంది. ఆవిడ కూడా బహుశా డబ్బు కోసమో మరో దానికోసమో ఒక ప్రయత్నం చేసి మగవారితో ఆవిడ కొంత సాన్నిహిత్యాన్ని జరిపినట్లుగా కనిపిస్తోంది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే నాణ్యానికి రెండు వైపులా కాకుండా ఒకవైపు మాత్రమే మనం చూపిస్తున్నారు ఈ మీడియా కావచ్చు, లేదా ఈ పొలిటికల్ పార్టీలు కావచ్చు. దీనివలన వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే, ఇవాళ ఈ వైసీపీ నాయకు నాయకులకి జరిగితే రేపు టీడీపీ నాయకులు కూడా ఇట్లా జరిగితే జరగచ్చు. కాబట్టి ఏంటంటే వాస్తవాన్ని వాస్తవంగా చూడాలి, చెప్పాలి. లేకపోతే కొన్ని కుటుంబాలు అస్తవ్యస్తం పాలయ్యే ప్రమాదం ఉంటుంది.